నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతన. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఆహా భవ వేగసారా సదా నిర్వికారా. భవ వేగసారా సదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకందర నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతన. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. సదా సుప్రకాశ మహాపాపినాశ. ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపినాశ కాశీ విశ్వనాథ దయా చూపు నీవే. కాశీ విశ్వనాథ దయా చూపు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకందర నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతన. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. విడలి రాఘవలారెడ్డి విడాలి ఆ స్థానమునకు విడలి రాఘవలారి. కడివడ నడవ కొలువు తావిడికి తోచిన కాచలం రాత్రికి జంబర యాంబర అంబులు కేరి తంబు మీద అరువాడా.
ఏలు ఉంగరం బాయ, చేతి వాచెల బాయ, కరుణించవే కళ్ళు కడవ, నీకు సాలామ చేసేను సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవ.
ఈడెవరు ఈడు తాగిపోతాడు? ఏ తాగితే తప్పు కాదేమరిలే.
ఏయ్, తాగితే తప్పని చెప్పింది ఎవడురా?
నిన్నే.
తాగేది శాతగాని ఎదవై ఉంటాడురా. ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా? ఆలికాళ్ళు పట్టుకొని నీ అట్లా ఎదవై ఉంటాడురా. మజా లేకపోయిందా మందెందుకు బందరా?
ఆహా.
హుషారేమి లేకుంటే ఈ బ్రతుకెందుకు దండగరా.
ఎవరు తాక్కుంటారే?
ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని పోను, ఒంటరినైపోయాను. వలచిన కన్యను వంచన చేసి నలుగురిలో తల వంపులు చేసి, వలచిన కన్యను వంచన చేసి నలుగురిలో తల వంపులు చేసి, గుండె ఆవిరై పోవుచున్నయి, గుండె ఆవిరై పోవుచున్నయి, మొండి బతుకునే నీడ్చుచుంటిని, ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని వాడా, ఒంటరినైపోయా. ఇన్నవా సత్యం గురుడా, మరి ఇన్నవా సత్యం గురుడో నరుడో, ఇన్నవా సత్యం ఇన్నవా సత్యం గురుడో నరుడో. అబే కొన్ బై ఇద్దరు మే
తూకోండ్రి.
సావుకారి.
నమస్తే నవ్వు.
నమస్తే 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 నమస్కారం బెటరా.
నమస్కారం బట్ట ఎవరు కూడా
Good morning sir.
ఏం షావుకర్రి నువ్వు?
ఏయ్, మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను, 50 రూపాయలు వచ్చింది. మళ్ళీ పాడతాను.
ఈ జీవన తరంగాలలో ఆ దేవన చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము, కడుపు చించక పుట్టిందొకడు, కాటికి నిన్ని మోసేడుకుడు, కట్టెలు కట్టెలు కాల్చక మానక ఈ కన్నీళ్ళకు మంటల. ఏడు వాడు బొబ్బన్న.
పద పద ఖాళీ చేయి, ఇక్కడ ఉండకూడదు చెప్తా. పద ఖాళీ చేయి, పద పద. ఎవరు పడండి? ఏ పెద్ద అయిపోయి పాపం రే.
ఏం సౌకర్యం నువ్వు?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది.
బా
మాకింకా కొత్తుడిములో పని ఏముంది? Don't care. కదా జనత.
అట్లట్లా రా బా కొన్నాడు, బాగుంది.
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
ఏంది అమ్మేసినావా?
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది బాయ్య.
నేను నా పొట్ట కోసం లే.
ఆస్తి అంత అమ్మి మేమేం చెడిపోయినలా. చేలూరులో బిల్డింగ్ కట్టిస్తాండా.
ఏందో చేలూరులో బిల్డింగ్ కట్టిస్తాను నువ్వా?
8 ఏళ్ళు కట్టినారు ఒకటే బిల్డింగ్.
అబ్బా
22,000 మంది మేస్త్రీలు, 60 లారీలు సిమెంట్ కంకరదో లేక, ఒక జగ్గు నీళ్ళు.
ఓరి నీ పాసును కోలా. అబ్బబ్బా ఎలా గుద్ద కడుక్కునేక
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
ఒకటే చెక్కేపించిన. అబ్బా అప్పుడు నీ బిల్డింగ్ చూడాలరా.
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
అన్నేళ్ళు కట్టుకునేది బాత్రూమ్ ఏనేమరు నువ్వు?
పెద్దగా కట్టించి కననా కొడుకులంతా ఎలబండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్న దాంట్లోనే గుట్టుక్కుమనేది.
అది కరెక్టేలే కన్నా కొడుకు. ఉన్నీలే.
భలే సావుకారులరా మేమా.
ఇంకా ఎట్లరా?
రోజు 100 మంది భోంచేసిపోతారు మా ఇంటికాడ.
ఏంది 100 మంది భోజనం చేసుకొని పోతారా?
ఈ ఊరు వాళ్ళు కానీ వస్తారు దినమా.
కాదునా? అప్పుడు మీ ఇంట్లో బియ్యము సుమారుగా
1.5 గలాసు ఉంటాయి.
1.5 కలస్తే ఎట్లరా భోంచేసేది 100 మంది?
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
అంతేలే, ఏమి తిందామలే అదే.
నీకింకా అసలు విషయం తెలదా?
ఏమో చెప్పు.
దగ్గరికి రా, నాకేమన్నా పని ఇప్పించిందా?
పని అడుక్కునేవాడు నాకు బిల్డింగులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి అన్ని చెప్తారేమిరా?
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి కళ్ళ వచ్చింది నాకు.
కళ్ళ వచ్చిందా? ఏయ్ ఎవరు అనుకుంటున్నావు ఇదే?
శ్రీరామ షేరప్ప దగ్గరికి
చిన్న చిన్నగా చేరినారా?
ఆ మంత్రసాని ఏమో పూనుకోవాలా.
ఏయ్ ఎవరు అనుకుంటున్నావు ఇదే?
యా ఊరు?
ఓలుగొండ.
మెట్లతో కొడతారు కొత్తూడు మీది.
రే కొత్తడు మా ట్యాంక్ తాను ఉండేది కొత్తడుము. ఇదంతా ఓలుగొండ.
అవునా?
ఇక్కడ రావులరెడ్డి పెద్ద అయిపోతే అగ్గిరి పోయి తలారిగా పని చేసుకో.
సరే, రాహుల్ రెడ్డి దగ్గర తలారిగా పని.
అది
thank you. ఇంత పొద్దులా వచ్చిన పని ఇప్పించినావు, నా పాలిటి దేవుడు నువ్వు.
ఇంకేమే బా, ఇంకేమరప్ప.
రేపే నీ పోటీ ఇట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకుంటా.
నేనేం చచ్చిపోయినానేమిరా?
ఎలా
చచ్చిపోయిన వాళ్ళకి అట్లా కట్టించుకునేదే.
నన్ను నాకు పని చూపించినావు కదా, నీ గుర్తింపు మా ఇంట్లో ఉండాలా.
అవునవునులే. లే నువ్వు ఫోటోలు గీటోలు కట్టించదు, నా పేరు నిలబెట్టు బాగా.
అంతే కదా, నిలబెడతా పో.
అంతే.
చేలూరు ట్యాంకీ మీద పెడతా.
అంత పైన పెట్టద్దురప్ప, అందరూ చూసుకుంటారు.
సుటికారం పల్లెలకి అంత తెల్లనే. కటింగ్ ఏందన్నా మార్చే ప్రయత్నం ఉందే అంతేనా?
మన్నాడు గుండు కొట్టించుకుంటానులే.
ఆ పని చేయి. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఆహా, ఏమి ఈ తేజస్.